Balakrishna గారి మూవీ Bhagavanth Kesari ఈ సినిమా మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత అమెజాన్ ప్రైమ్లో వాచింగ్లో ఆల్మోస్ట్ హైప్లో అయితే ఉంది. దీనికి గల కారణం ఏంటో తెలుసా? Jananayakudu ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ఈ ట్రైలర్ వచ్చేసి Balakrishna గారు నటించిన భగవత్ కేసరికి రీమేక్. అంటే వాళ్ళ సైడ్ నుంచి క్లారిటీగా చెప్పట్లేదు, కానీ మనకి ఈ సినిమా ట్రైలర్ చూస్తుంటే మాత్రం అసలు క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. తమిళంలో వాళ్ళు ఈ స్క్రిప్ట్కి సంబంధించి అక్కడక్కడ చిన్న చేంజెస్ అయితే చేశారు, కానీ ఆల్మోస్ట్ ఆ సినిమాలో కొన్ని కొన్ని సీన్స్ అసలు పర్టికులర్గా హీరోయిన్ క్యారెక్టర్ అయితే మాత్రం మనకు అర్థమైపోతుంది. ఈ ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే ఈ సినిమా రీమేక్ అనేది తెలిసిపోతుంది. ముందుగా మనం మాట్లాడుకుందాం ఈ వీడియో గురించి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం గనక ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే, Bhagavanth Kesari 2 సంవత్సరాల క్రితం ఈ సినిమా ఎలాంటి హిట్ కొట్టిందో మనందరికీ తెలుసు. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అసలు మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయిందనమాట. తండ్రి కూతురు లాంటి బంధం, వీళ్ళ మధ్య జరిగే ఆ సంభాషణలో ఆ స్టోరీ, అసలు ఆ కనెక్షన్ కానీ చాలా ఎక్సలెంట్గా అయితే మాత్రం ప్రజెంట్ చేశారు స్క్రీన్ మీద. మనకి అప్పట్లోనే ఈ సినిమా వచ్చేసి మంచి హైప్ అయితే క్రియేట్ చేసింది. అసలు Balakrishna గారి ఇమేజ్కి తగ్గట్టుగా అందులో ఆయన యాక్షన్ సీక్వెన్స్, ఎలివేషన్స్, డైలాగ్స్ మంచి పవర్ఫుల్గా అయితే ఉంటాయి. అసలు నిజంగా ఈ సినిమా క్లైమాక్స్ కూడా మంచి నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశారు. ఎందుకంటే మన హీరోయిన్ అంటే Balakrishna గారి కూతురిగా నటించిన శ్రీలీల అసలు క్లైమాక్స్లో ఆమె భయం అనే పదం నుంచి ఆమె కొంచెం ధైర్యం తెచ్చుకోవడం, ఆ యాక్షన్ సీక్వెల్ కానీ ఫైట్ సీన్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశారు అనిల్ రావిపూడి గారు. అసలు బాగా కనెక్ట్ అయింది ఈ సినిమా. అయితే మనకి ఈ మధ్యకాలంలో విజయ్ గారిది జననాయకన్ సినిమా గురించి ఎప్పటి నుంచో రూమర్స్ వస్తున్నాయి. భగవత్ కేసరికి రీమేక్ చేస్తున్నాడని, సేమ్ స్టోరీ అలాగే ఉంటుందని ఇలా కొన్ని కొన్ని చోట్ల వస్తున్నా కానీ వీళ్ళు అఫీషియల్గా ఏంటంటే ఈ సినిమా డైరెక్టర్ గాని ఎవరు కన్ఫర్మ్ చేయలేదు. ఆయన ఏం చెప్తున్నారు, ఇది నేను అలా ఉంటుంది అని చెప్పను, ఉండదు అని చెప్పను, మీరు థియేటర్లో చూస్తే మీకే తెలుస్తుందని చెప్తున్నారు. అసలు థియేటర్ దాకా కూడా వెళ్ళవసరం లేదు మనం. ఈ సినిమా మొన్న ట్రైలర్ రిలీజ్ అయిన రోజు చూస్తేనే ఒక క్లారిటీ వచ్చేసింది అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళు కొంచెం పొలిటికల్గా, రాజకీయ పరంగా కొంచెం వీళ్ళు స్క్రిప్ట్ అది కొంచెం చేంజ్ అయితే చేసినట్టున్నారు. కానీ యాస్టీజ్గా భగవత్ కేసరికి సంబంధించి మూవీ రీమేక్ అని మాత్రం క్లారిటీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉండడంతో ఏమైందంటే ఆటోమేటిక్గా 2 సంవత్సరాల నుంచి అమెజాన్ ప్రైమ్లో ఉన్న సినిమా ఒక్కసారిగా ఈ సినిమాకి వ్యూస్ అయితే పెరిగినాయి. ఆ ట్రైలర్ చూసేపటికి చాలామంది ఈ సినిమాని చూస్తానికి బాగా ఎగ్జైటింగ్గా ముందుకైతే వచ్చారనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ సినిమా వ్యూస్లో టాప్ లిస్ట్లో అయితే ఉంది అమెజాన్ ప్రైమ్లో. ఇది కొంచెం గొప్ప విషయం అయితే అనుకోవచ్చు అనమాట. ఇందులో ఇంకోటి ఏంటి, విజయ్ గారు ఇదే ఆయన సినిమా అన్నారు లాస్ట్, తర్వాత ఆయన సినిమాలు తీయనని ఆల్రెడీ ఆయన అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారనమాట. అందులో ఈ సినిమాకి దగ్గర దగ్గర 300 కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టారంట. ఇప్పుడు ఈ సినిమా ఏంటంటే స్టోరీ అంటే వాళ్ళ తగ్గట్టుగా ప్లాన్ చేసినా కానీ అక్కడ హిట్ అయితే విజయ్ గారికి ఆయన లాస్ట్ సినిమా అవడంతో కొంచెం ఆయనకి మంచి సక్సెస్తోనే ఆయన సినిమా నుంచి తప్పుకుంటారు. కానీ అలా కాకుండా ఈయన స్క్రిప్ట్ అది చేంజ్ చేసి వేరే ఇంకేదన్నా యాడ్ చేసి కొంచెం సినిమా ఏదన్నా అటు ఇటుగా కనుక అక్కడ ఏమన్నా ఫ్లాప్ కనుక అయితే మాత్రం విజయ్ గారు ఆయన ఎండింగ్ సినిమా కొంచెం నిరాశతోనే ఆయన సినిమాల నుంచి తప్పుకున్నట్టయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇది రాజకీయంగా ఆయన తీస్తున్నట్లుగా అయితే అనిపిస్తుంది కొన్ని మనం షార్ట్లు చూస్తుంటే కనుక. మేబీ ఉండొచ్చేమో, ఎందుకంటే ఆయన ఆల్రెడీ పొలిటికల్గా ఉన్నారు కాబట్టి రాజకీయాల్లో ఆయన దానికి తగ్గట్టుగా ఏదో కొంచెం స్టోరీని మిక్సింగ్ చేసి ఆ టైప్లో తీసి ఉండొచ్చు. కానీ ట్రైలర్లో మాత్రం యాక్షన్ సీన్స్, ఫైట్ సీన్స్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశారు. అది చాలా బాగున్నాయి. ఈ సినిమాకి యాక్షన్ సీన్స్, ఫైట్స్ కొంచెం ప్లస్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా అయితే మాత్రం అనిపిస్తుంది Jananayakudu. ఇప్పుడు మన Balakrishna గారి సినిమా ఆల్రెడీ హిట్ అయింది, వాళ్ళు ఆల్రెడీ చూసేశారు. మన తెలుగులో కూడా ఇప్పుడు ఇది రేపు 9వ తారీఖు డెబ్బై వస్తుంది Jananayakudu. ఆ రోజే రాజాసాబ్ సినిమా కూడా రిలీజ్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ చూసి ఉన్నారు కాబట్టి మేబీ మన తెలుగులో ఎక్కువగా మంది వెళ్ళడానికి ఇష్టపడకపోవచ్చు ఆ రోజు. మేబీ ఏదన్నా విజయ్ గారు బాగా డీప్ ఫ్యాన్స్ ఉంటే కనుక ఆయన ఏమైనా కొత్తగా చూపించారా ఏంటి అనేది చూద్దాం అని వెళ్ళే ఆలోచనలు అయితే ఉండొచ్చు. అంటే ఆల్రెడీ విజయ్ గారు ఆయన సినిమాలు మనం అంతకుముందు కూడా కొన్ని చూసాం. ఆయన కొంచెం బాగుంటాయి, స్టోరీస్ కూడా ఆయన యాటిట్యూడ్ కానీ కామెడీ కానీ బాగానే ఉంటుంది. కాకపోతే ఈయన సినిమా కథని యాస్టీస్గా అలా తీస్తారా, ఏమైనా చిన్న చిన్న మార్పులు చేశారా అని క్యూరియాసిటీతో తెలుసుకుందామని వెళ్ళే ఆడియన్స్కి ఈ సినిమా ఎలా ఉంటుందనేది వాళ్ళు వెళ్ళి వచ్చి చూస్తే అయితే మాత్రం క్లారిటీ వస్తుంది. కానీ ఏదన్నా కానీ ఆ రోజు మన తెలుగులో అదే రోజు ఈ సినిమా రిలీజ్ అయ్యడానికి రాజాసాబ్ ఉంది. రాజాసాబ్ మీద ఎక్కువ హైప్స్ అయితే ఉన్నాయన్నమాట. మొన్నటి వరకు ఈ జననాయకన్ ట్రైలర్ రిలీజ్ అవ్వక ముందు వరకు ఈ సినిమా మీద కూడా మన తెలుగులో కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఇది ఆ సినిమాకి రీమేకా కాదా అని చర్చ జరుగుతున్నా కానీ ట్రైలర్ చూసిన తర్వాత ఇది ఓకే ఫుల్ రీమేక్ కాబట్టి ఇక మన తెలుగులో నాకు తెలిసి అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించడం అనుకుంటున్నాను.
చూద్దాం, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా మనకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. అదే ప్రస్తుతానికైతే ఈ సినిమా ట్రైలర్ వల్ల మళ్ళీ Balakrishna గారి మూవీకి హైప్ అయితే పెరిగిందనమాట ఓటీటీలో. ఈ ఓటీటీలో ఇప్పుడు టాప్ లిస్టులో అయితే ఉంది ఈ సినిమా స్ట్రీమ్ అవటంలో. చూద్దాం, మరి ఏదన్నా సరే ఈ సినిమా గురించి అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ సినిమా గురించి అప్డేట్ ఇదండి. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Thalapathy Vijay ఆయన నటిస్తున్న సినిమా సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం ఆ రోజు.